Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ గారు వారసురాలైనటువంటి మైలవరపు నాగమణి గారు మన స్టూడియోకి వచ్చారు. వారిని కొన్ని ఆధ్యాత్మికపరమైన అంశాల గురించి అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్కారం అండి. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులకి, మీడియా వారికి, తర్వాత రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ త్రిగురుపీఠం నుంచి శుభాశీస్సులు,
కృతజ్ఞత అమ్మ. మామూలుగా అమ్మ మనం పూజలు, ఇంట్లో పూజలు చేస్తున్నప్పుడే కానీ దేవాలయాల్లో కానీ పూజలు అనుష్ఠానాలు చేస్తున్నప్పుడు తప్పకుండా మన గోత్రనామాలు చెప్పుకోవాలా? అంటే కొందరికి గోత్రనామాలు లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అసలు ఏంటి తప్పకుండా చేసుకోవాలా చేసుకోవద్దా, గోత్రనామాలు చెప్పుకోవాలా చెప్పుకోవద్దా?
చాలామంది ఈ విషయంలో వితండవాదం చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. ఏమిటి గోత్రనామాలు చెప్పుకుని తీరాలా, చెప్పకపోతే ఏమిటి అని కూడా ఒక్కొక్కళ్ళు అడుగుతూ ఉంటారు. గోత్రనామాలు చెప్పుకోవాలా అనంటే మన ఐడెంటిటీ అది. గోత్రము, పేరు, మన వంశము ఏమిటి
మన ఇంట్లో పిల్లలు అంతా
అని ఐడెంటిటీ అన్నమాట. ఇప్పుడు అమ్మైనా అడగందే పెట్టదు అని ఒక సామెత ఉంది. కాబట్టి స్వామివారికి మనం విన్నవించుకుంటున్నాం, మనం స్వయంగా కానీ లేకపోతే గుళ్ళోకి వెళ్ళినప్పుడు అయ్యగారి ద్వారా కానీ ఆయన ద్వారా కానీ మనం స్వామివారికి మనం విన్నవించుకుంటాం మన యొక్క సమస్యలు కానీ ఏమన్నా కోరికలు కానీ. ఈ పూజ ఆ రోజున ఎందుకు చేసుకుంటున్నాము అని కనీసం తెలుసుకోవాలి కదా.
అంతే.
స్వామివారి చెప్పటం ఒకటి, ఒక 10 మంది ఉండి ఈ కార్యక్రమాన్ని చూసే వాళ్ళకి కానీ ఆ రోజున ఇప్పుడు సత్యనారాయణ లాంటిది ఉందనుకోండి, మన బంధువులందరినీ పిలుచుకుంటాం. ఏ సందర్భంగా మనం ఈ సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము, ఏ సందర్భంగా ఈ యజ్ఞం చేస్తున్నాము, లేకపోతే ఏ సందర్భంగా ఈ హోమం చేస్తున్నాము అని మనం తెలియజేయటానికి ఈ సంకల్పం చెప్తుంది. గోత్రనామాలు చెప్పి
అది దేవుని దగ్గర మనం చెప్పుకోవాలి ప్రవరట
బలానా వాళ్ళం మేము, సో అండ్ సో బలానా మేము ఈ కార్యం గురించి మనం చేస్తున్నాము అని. గోత్రనామాలు అనేవి మనకు పుట్టుకతో వచ్చిన ఐడెంటిటీ కదా. అసలు మనం ఐడెంటిటీ లేకుండా ఎందుకు చేయాలి? కాబట్టి గోత్రనామాలు అనేవి ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుని తీరాలి, చెప్పుకోవాలి. ఒకవేళ లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి, గోత్రనామాలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉంటాయండి, లేకుండా ఏముండవు, కానీ తెలియదు. కాలక్రమేణా పెద్దవాళ్ళు చెప్పకపోవటం మూలంగా కానీ, చాలామందికి లేకపోవటం మూలంగా కానీ ఇప్పుడు గోత్రనామాలు మాకు తెలియవండి అని అంటారు.
లేకపోవడం వల్ల కూడా
అలాంటప్పుడు ఏ స్వామికైతే మీరు ఆరాధన చేస్తున్నారో, ఏ స్వామికి మీరు పూజ చేస్తున్నారో వారి యొక్క గోత్రాన్ని వీళ్ళు చెప్పుకొని ఆ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. గోత్రనామాలు ప్రతి వాళ్ళకి అవసరమే, తప్పకుండా చెప్పుకుని తీరాలి.
చాలా అవసరం.
అంటే గోత్రం వాళ్ళకు తెలియకపోతే ఇప్పుడు మామూలుగా ఇంట్లో కూడా ఏ దేవుడికి పూజ చేస్తున్నా ఆ దేవుడి గోత్రనామాన్ని తీసుకొని చెప్పుకోవచ్చు అన్నట్టు
చెప్పుకోవచ్చు. అప్పుడు స్వామి గోత్రం అని చెప్పుకోవాలి. చెప్పుకుని కార్యక్రమాన్ని మనం చేసుకోవాలి. ఎందుకంటే మన ఐడెంటిటీ మనం చేస్తున్నాము అని.
ఎక్కువ మనకి గుళ్ళోనే తారసపడతాయి అమ్మ.
ఆ గుళ్ళో తారసపడితే
గుళ్ళో అడుగుతారు, మీరే చెప్పుకోండి, ఎవరు గోత్రం వాళ్ళు చెప్పుకోండి అంటారు.
అవునండి,
పంతులు గారు మాకు గోత్రం తెలియదండి, మరి ఏం చేయాలండి అంటే మీ పేర్లు దేవుణ్ణి స్మరించుకోండి అదని చెప్తూ ఉంటారు.
అవునండి, అవునండి, అవునండి. మనం ఇప్పుడు కేదార వ్రతమని, కార్తీక మాసంలో చేసే వ్రతాలు కొన్ని ఉంటాయి, పూజలు కొన్ని ఉంటాయి, పౌర్ణమి నోములు ఉంటాయి, ఆడవాళ్ళు చేసే నోములు, పూజలు, వ్రతాలు ఉంటాయి. వీటన్నిటికీ గోత్రనామాలు మనం చెప్పుకోవాలి, సో అండ్ సో మనం చేస్తున్నాము అని. కాబట్టి తప్పకుండా అవి చెప్పుకోవటం అనేది చాలా ముఖ్యమండి, చెప్పుకోవాలి. తర్వాత ఏంటంటేనండి, గోత్రం అనేసి మహర్షులు సంబంధించి మనకి వస్తాయి గోత్రాలని.
పరంపర. అవును.
ఏ పుణ్య కార్యక్రమం అయితే మనం ఆచరిస్తున్నామో ఈ సందర్భంగా మనం ఒక పితృదేవతల్ని, అంటే ఇంటి పేరు అంటే పితృల నుంచి సంబంధించిందే కదా, ఆ పితృదేవతల స్మరణ జరుగుతుంది, ఆ యొక్క మహామునుల స్మరణ కూడా మనం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఒక రకంగా అట్లా తలుచుకోవటం కూడా జరుగుతుంది.
చూశారు కదా, ఆ విధంగా మైలవరం నాగమణి గారు చెప్పినట్టుగా దైవనామస్మరణ అంటే ఏ దేవుని పూజ చేసి ఆ దేవుడి యొక్క పేరు మీద గోత్రనామాన్ని తీసుకొని పూజలు చేసుకోవచ్చు అన్నారు. మరో కార్యక్రమంలో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.